అటువంటి మధ్య గ్రామం మరియు వీరబల్లి మండల ప్రజలకు అందరికీ నమస్కారం. అలాగే వేదిక పైన ఉన్నటువంటి పేరు నాయకులకు, మా అభిమానులకు, బీసీఆర్ గారికి నమస్కారం. గత ఐదు సంవత్సరాల నుంచి మనం రాజకీయాలను దగ్గరగా పరిశీలిస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రజలకు నచ్చలే. ప్రజలకు నచ్చకపోవడం వల్ల ఈ జగన్మోహన్ రెడ్డిని ఎవరైతే ఎదుర్కోగలుగుతారు, ఇంతకుముందు మనకు చాలా మంది నాయకులు ఉన్నారు, వీళ్ళల్లో ఎవరైతే ఎదుర్కోగలుగుతారు అనేటువంటిది దగ్గరగా పరిశీలించి నాయకత్వంగానే ఒక నిర్ణయం తీసుకున్నది. నాయకత్వం అంటే చంద్రబాబు నాయుడు. బీసీఆర్ గారు అయితేనే రాజంపేటలో పార్టీని నిలబెట్టగలుగుతారు, బీసీఆర్ గారు అయితేనే వాళ్లకు సరైన ధీటుగా నిలబెడతాడు, ప్రజలకు భరోసా ఇస్తాడు, కార్యకర్తలకు అందుబాటులో ఉంటాడు అనేటువంటి మంచి నమ్మకంతో మన రాజంపేట ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇన్ఛార్జిగా కంటిన్యూ చేశారు. పెద్ద ఆయన అది నూటికి నూరు శాతం నిలబెట్టుకున్నాడు. దానికి ఉదాహరణ చెప్తాను. ఈరోజు వీరబల్లి మండలంలో ఎవరితో సంబంధం లేకుండా పెద్ద ఆయనకే డైరెక్ట్ గా తక్కువలో తక్కువ అంటే ఒక యాభై అరవై మంది రోజు ఫోన్ చేసే వాళ్ళు ఉంటారు. అది ఇంతకుముందు చరిత్రలో ఎప్పుడైనా ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ కు ఎవరైనా ఫోన్ చేయగలుగుతా ఉన్నారా? ఈరోజు బీసీలు మేజర్ గా వీరబల్లిలో ఉన్నటువంటి బీసీలు అందరూ కానీ పెద్ద ఆయన ప్రత్యేకంగా కోరుకుంటున్నారు. ఎందుకంటే ఎవరితో సంబంధం లేదు, రమణతో సంబంధం లేదు, రవితో సంబంధం లేదు, ఇంకొకరితో సంబంధం లేదు. డైరెక్ట్ మేము ఫోన్ చేసి మాట్లాడచ్చు, మా సమస్య చెప్పచ్చు, మా సమస్యను ఆయన ఆలోచిస్తాడు, పరిష్కారం చేస్తాడు అంటే బలమైన నమ్మకం ప్రజల్లో ఉంది. ఇంత విశ్వాసాన్ని, నమ్మకాన్ని ప్రజల్లో రావడం అంటే అది ఎంతో కష్టం చేస్తేనే. ఏదో మాట వరుసకు వచ్చి కలిసినప్పుడు ఏదో నైస్గా రెండు మాటలు చెప్పేసి మళ్ళీ పోయేసి మళ్ళా నా మీరు ఎవరన్నా మీరు ఎవరన్నా ఫోన్ చేస్తే మళ్ళా నాకు ఫోన్ చేసి అదేదో చూడు నా అని చెప్పేసి చూడు అని చెప్పేసి తప్పించుకునే విధంగా కాకుండా పెద్ద ఆయన డైరెక్ట్ పోలీస్ స్టేషన్ పోతాడు, పెద్ద ఆయన డైరెక్ట్ ఎంఆర్ఓకి ఫోన్ చేస్తాడు, ఆఖరికి విఆర్ఓకి కానీ పెద్ద ఆయన ఫోన్ చేస్తాడు, ఏంది మా వాళ్ళ సమస్య మీరు ఎందుకు పరిష్కారం చేయలేదు అని చెప్పేసి. అంటే ప్రజలలో విశ్వాసము, ప్రజల్లో నమ్మకాన్ని, అభిమానాన్ని తెచ్చుకున్నటువంటి నాయకులను కాకుండా ఎవరో ఇంతవరకు మన సోదరులు చెప్పినట్టు బయట వ్యక్తులు ప్రపోజ్ చేసినట్టు, బయట వ్యక్తులు చెప్పినట్టు పార్టీ నాయకత్వం ఆలోచిస్తే అది పార్టీకి నష్టమా, వ్యక్తిగతంగా మనకు నష్టమా? వ్యక్తిగతంగా మనకు కొంత నష్టం జరిగితే పార్టీ అంటే ప్రజలకు తీవ్రమైన నష్టం జరుగుతుంది. ఆ ప్రజలకు జరిగే నష్టానికి ఎవరు బాధితులు? చంద్రబాబు బాధితుడు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు బాధితులు కాదు. ఆ రోజు నిర్ణయం తీసుకున్నావు నువ్వు, మంచి నిర్ణయం. ప్రజలకు ఎవరైతే అందుబాటులో ఉంటారో, ప్రజలకు ఎవరైతే ధైర్యం చెప్పగలుగుతారో, వాళ్ళ తరపున నిలబడతారని చంద్ర పెద్ద ఆయన ఎట్లా బాధ్యతగా తీసుకుని పెట్టావో, ఈ రోజు అదే ఆయన పక్కన పెడుతున్నావు అంటే ఈ రోజు నువ్వు కానీ ఎవరి పక్కన నిలబడుతున్నావు చంద్రబాబు ఆలోచించుకోవాలి. ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి నాయకులను రేపు పొద్దున ఏ ఏ సమస్య వచ్చినా కానీ మేమున్నామనేటువంటి నాయకులను మీరు ప్రజలకు తీసుకొస్తే పార్టీని డెవలప్ చేస్తారు. ఈరోజు పార్టీని అదేదో సామెత ఉంది, పాము తన పిల్లల్ని తను తిన్నట్టు ఈరోజు ప్రజలకు అందుబాటులో లేని నాయకులను ఎత్తుకొచ్చి పెట్టేస్తే రేపు పొద్దున ఏం జరుగుతుంది? ఇప్పుడు సుబ్రహ్మణ్యంకి టికెట్ మీరు చెప్పినారు మంచిదే, మేము వేరే దగ్గర ఇవ్వచ్చు, లేకపోతే ఇంకోటి ఇవ్వచ్చు. ఐదు సంవత్సరాలు తిరిగినటువంటి వాళ్ళను పార్టీలో కనీసం ఇన్ఫర్మేషన్ లేకుండా మీ పార్టీకి నిర్ణయం తీసుకోవడానికి మిమ్మల్ని మనమే బానిసలం కాదు కదా. చంద్రబాబు బానిసలమా మనం? ఐదు సంవత్సరాల పాటు తిరిగినాం, ప్రతిరోజు అందుబాటులో ఉన్నాం, ప్రజలకు ఏ సమస్య వచ్చినా ముందున్నాం, నువ్వు ఇచ్చినటువంటి పార్టీ ప్రోగ్రామ్స్ అన్నింటి పెట్టాం. ఇంకా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే నిన్ను తిడితే రోడ్ల మీద రాకుండా నువ్వు టీవీలో కూర్చొని నేర్చుకునే పరిస్థితి వచ్చింది. అదే వీరబల్లి మన రాజంపేట నియోజకవర్గంలో వైసీపీ నాయకులు టీడీపీ కార్యకర్తలు జోలికి రావాలంటే భయపడ్డారు. కారణము ఇక్కడ పెద్ద ఆయన ఉన్నాడనేటువంటి భరోసా, ఆ భయం వాళ్ళలో ఉంది. చాలా విషయాలు ఉన్నాయి సోదరులారా. మనం ఆలోచించాల్సింది ఏంటంటే అందరి అక్కలకు అన్నలకు అందరికీ చెప్పేది, మనకు పెద్ద ఆయన అయితేనే భరోసా. వేరే వాళ్ళు అయితే మళ్ళా మనము వేరే దగ్గరికి పోవాలి, వేరే నాయకుడి దగ్గరికి పోవాలనుకుంటే ఎవరికో ఫోన్ చేయాలా, నువ్వు ఉండవు అన్నా ఇంటికాడ అనాలి, ఆయన దగ్గర పోవాలా, ఆయన దగ్గర నుంచి వాళ్ళ దగ్గరికి పోవాలా. అది అయితే అయితే అవుతుంది. ఏడు అట్లా కాదు, ఎవరితో సంబంధం లేదు. మీరు నేను చెప్పేది ఎక్కువ చెప్తానన్నా నిజం చెప్తానన్నా మీరు మీ మనస్ఫూర్తిగా ఆలోచించుకోండి. ఎవరన్నా మన మండలంలో ఫలానా వాళ్ళ దగ్గరికి, చెంగలాంటి దగ్గరికి నేను పోవాలంటే రమణ దగ్గరికి పోవాలన్నా, రవి దగ్గరికి పోవాలన్నా, లేకపోతే సురేష్ దగ్గరికి పోవాలన్నా, వేరే దగ్గరికి పోవాలన్నా అనేది అనేది ఏమన్నా ఉందా? డైరెక్ట్ మేము పోవచ్చు అనేది భరోసా ఇచ్చినాడు, ఆ పనిగా చేస్తున్నాడు. అటువంటి నాయకుడిని పక్కన పెట్టడం అంటే చాలా తీవ్రమైనటువంటి తప్పు. ఇది ప్రజలకు ద్రోహం చేసే చర్య, ప్రజలకు మేలు చేసే చర్య కాదు, ప్రజలకు ద్రోహం చేసే చర్య. ప్రజలకు ద్రోహం ఎవరు చేసినా కానీ దాన్ని తీవ్రంగా వ్యతిరేకించాలి. జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ద్రోహం చేసినాడు కాబట్టి ఆయన వద్దనుకుంటున్నారు. అట్లే మనకు కానీ పార్టీలో అంతర్గతంగా చేసేటువంటి ఆయన అన్యాయాన్ని మనం అందరం ప్రశ్నించాలి. అది వీరబల్లి మట్లి గ్రామం నుంచి చంద్రబాబు నాయుడు గారికి విన్నపం చేసేది ఏంటంటే, మీరు ప్రజలకు ఎవరైతే అందుబాటులో ఉంటారో, ప్రజలకు ఎవరైతే సేవ చేస్తారో, ఐదు సంవత్సరాల పాటు ఇంటి దగ్గర ఒక పగులు పడుకోకుండా ఐదు సంవత్సరాల పాటు పండుగ వచ్చినా కానీ ఉదయాన్నే స్నానం చేసి పూజ చేసుకుని మళ్ళా ప్రజల్లోకి వచ్చేసేటటువంటి వ్యక్తులను మీరు పక్కన పెట్టేశారంటే ఇది దేనికి సంకేతమో మేధావులకు ప్రజలకు అర్థమవుతూ ఉంటుంది. ఇటువంటి అనాలోచితమైన చర్యను లేకపోతే అవగాహన రాహిత్యం చర్యను, చెప్పుడు మాటలేని వాళ్ళు తీసుకునేటటువంటి చర్యలు ప్రజలకు ఖచ్చితంగా నష్టం జరుగుతాయి. ఆ నష్టాన్ని నివారించాల్సిన బాధ్యత మన చేతుల్లో లేదు. అది ఇప్పుడు చంద్రబాబు గారు తీసుకోవాల్సిన చర్య. మన చేతుల్లో మనమే చెప్తున్నాం, మీటింగులు పెడుతున్నాం. ప్రతి ఊర్లో పెద్ద ఆయన ఈరోజు తను ప్రచారం చేస్తుంటే వందల మంది వస్తున్నారు. వందల మంది ఎందుకు వస్తున్నారు? ఆయన నమ్మినారు కాబట్టి వస్తున్నారు. తర్వాత నిన్న తెలుగుదే పెద్ద ఈ రోజుకే మన సోదరులు చెప్పినట్టు వైసీపీ నాయకుల కబంధ హస్తాల్లోకి రాజంపేట నియోజకవర్గం పోయే అవకాశం ఉంది. ఏం జరుగుతుంది? తెలుగుదేశం వాళ్ళనే తెలుగుదేశం కండువా వేస్తున్నారు. వైసీపీ నాయకుడు ఒక ఆయన వస్తాడు, ఆయన అంటే వైసీపీ కార్యకర్తలు ఎవరు రావడంలే, వాళ్ళంటే తెలుగుదేశం కార్యకర్తలు తీసిపోయేసి తెలుగుదేశం వాళ్ళనే తెలుగుదేశం కండువా వేపిస్తున్నారు. అంటే తెలుగుదేశం వాళ్ళు వచ్చారా వైసీపీ వాళ్ళతో, వైసీపీ వాళ్ళు వచ్చారా? అంటే తెలుగుదేశం వాళ్ళు రావడం వల్ల బలం ఎంత పెరుగుతుంది? ఈ చిన్న లాజిక్ మర్చిపోయి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు వాళ్ళ ప్రయోజనాల కోసము పెద్ద ఆయనకు టికెట్ ఇస్తే గెలుస్తాడు, ఆయన మినిస్టర్ కోటాలో ఆయనకు మినిస్టర్ పోతుంది. ఆ ఒక్క దుర్మార్గమైనటువంటి ఒకే ఒక ఆలోచనతో ఓపెన్గా మనం మాట్లాడాలంటే ఆ దుర్మార్గమైన ఆలోచనతో వీళ్ళందరూ కలిసి ఆయనకు టికెట్ రాకుండా అడ్డుకున్నారు. ప్రజలు అడ్డుకోలేదు, పార్టీ నాయకుడికి అవగాహన అవగాహన రాహిత్యము, ఆయనకు సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇక్కడ ఉన్నటువంటి ఒక లాబీయింగ్. నేను ఇంతకుముందు ఒకసారి రాజంపేటలో ఎప్పుడో నాకు గుర్తు, ఏ సందర్భంగా మీటింగ్ పెట్టాం, మీటింగ్లో చెప్పాను, చంద్రబాబు చుట్టూ ఒక పెద్ద కోట ఉంటుంది, ఒక కోట. ఆ కోటలో భద్రంగా నేను రాజులాగా ఉండాలి అనుకుంటాడు. ఎవరు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా ఒకరిద్దరే పోతారు, ఆడికి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఆ సమాచారాన్ని పట్టుకొని ఆయన నిర్ణయాలు తీసుకుంటా ఉంటాడు. ఆ చుట్టూ ఉన్నటువంటి కోటని బద్దలు కొట్టకపోతే ప్రజలకు చంద్రబాబు ఫలాలు అందవు, ఇంకోటి జరగవు. కొన్ని జనరల్గా నడుస్తుంటాయి. ఈరోజు పార్టీ నిలబడాలంటే సరైన నా నాయకత్వం లేకపోతే పార్టీ ఎందుకు నిలబడుతుంది? ఎందుకు మనం పది ఐదు సంవత్సరాల తర్వాత ఓడిపోతున్నాం? కంటిన్యూగా పది సంవత్సరాల్లో పదహైదు సంవత్సరాల్లో తెలుగుదేశం పరిపాలించలేకపోతుంది. కారణం ఏంది? నువ్వేం ప్రజలకు సాఫ్ట్వేర్ రంగం తెస్తేవి, రకరకాలైనటువంటి రంగాలు తెచ్చినా బాగానే ఉంది. అయితే ఎందుకు నీకు ఓట్లు వేయలేదు? కారణము పార్టీని నువ్వు బలోపేతం చేసుకోలేకపోతున్నావు. నువ్వు రాజకీయ నాయకుడిగా బలవంతుడివే, కానీ పార్టీని నడపడంలో నువ్వు ఫెయిల్యూర్. ఇప్పటికైనా ఈ ఫెయిల్యూర్ నుంచి అర్థం చేసుకొని ప్రజల బాధను అర్థం చేసుకొని చెంగల్రాయుడు అన్న టికెట్ అయితే ఇస్తారని కోరుకుంటున్నాను.